అట్లా బాగా
స్టార్టింగా? అవులే, అవి తెలుసా.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా సిద్ధవటం మండలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను పదిహేను సంవత్సరాల నుంచి. ఈరోజు సింగం నీలకంఠారెడ్డి నా పేరు. ఈరోజు మదనపల్లె జిల్లాగా కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసినారు. దాంట్లో భాగంగా సిద్ధవటం ఒంటిమిట్టను అన్నమయ్య జిల్లాలో కలపాలని వాళ్ళ ఉద్దేశము. ఇది చాలా మాకు, ఎందుకంటే సిద్ధవటం మండలంలో ప్రజలంతా కూడా కడప జిల్లా మాకు దగ్గర, ఎందుకంటే జీరో కిలోమీటరు టక్కోలి మా ఊరు సిద్ధవటం మండలం. అక్కడి నుంచి వాటర్ కడపకు కార్పొరేషన్ పరిధిలో మొత్తం అంతా నీళ్లు మా ఊరు నుంచే వస్తాయి, లింగంపల్లి నుంచి. ఈ నీళ్లు కూడా మనం డబ్బులు కట్టాలంటే కన్నా అన్నమయ్య జిల్లా కట్టాల్సి వస్తుంది. కనుక పెద్దలు కూటమి ప్రభుత్వ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, వీళ్ళందరూ కూడా పునరాలోచన చేసి ఒంటిమిట్టను సిద్ధవటాన్ని కడపలోనే ఉంచాలని మేము మా డిమాండు. ఒకవేళ మీరు కలపని పక్షంలో మేము పెద్ద ఎత్తున మా ఒంటిమిట్ట సిద్ధవటం ప్రజలందరం కలిసి రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, ఆటో కార్మికులు అందరం కూడా పెద్ద ఎత్తున ధర్నాను దీక్షను ఎక్కువగా మేము చేస్తాము. ఖచ్చితంగా చేసేంత వరకు కూడా మేము నిద్రపోమని మేము ఈ సభాపూర్వకంగా ఈ మీడియా సోదరుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఆర్సిపి సిద్ధవటం మండలం జేఎంజీ కాంచి పెద్దపల్లె పంచాయతీలో ఐదు కిలోమీటర్లు, టక్కోలి లింగంపల్లె సిద్ధవటం మండలం వచ్చేసి ఐదు కిలోమీటర్లు కూడా లేదు, ఒక్క జీరో. దయ ఉంచి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, ప్రతి కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉంటేనే మీరు కూడా ఉండేది. కాబట్టి వాళ్ళనన్నా గ్రహించి మమ్మల్ని అంటే పక్కన పడేసినారు, మీకు ఇబ్బంది లేదు. మేము కూడా రిక్వెస్ట్ చేసుకొని రెండు చేతులు నమస్కరించి అడుగుతాము. వికలాంగులు ఎలా పోతారయ్యా అన్నమయ్య జిల్లాకు తొంభై ఐదు కిలోమీటర్లకు? ఒక కళ్ళు కాని ముసలి వాళ్ళు ఎలాగ వెళ్తారు చెప్పండి? వృద్ధులు ఎలా వెళ్తారు? ఆటో కార్మికులు ఎక్కడికి వెళ్తారు కార్మికులు చెప్పండి? ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మండలాన్ని సిద్ధవాటంని ఖచ్చితంగా కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో కలపాలని రిక్వెస్ట్ చేసుకుంటూ మీరు దయ ఉంచి కూటమి ప్రభుత్వం ప్రతి సిద్ధవటం మండల నాయకులైతేమి, ఒంటిమిట్ట నాయకులైతేమి, కడప నియోజకవర్గం అన్నమయ్య జిల్లా అయితేమి, రాజంపేట అయితేమి, కడప డిస్టిక్ అయితేమి, ఆంధ్రప్రదేశ్ అంతా మాకు సాయం చేయాలి. ఎందుకంటే మా మండల ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఒంటిమిట్ట కాంచి మేము ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది నిన్న జీవో వదిలినారు, మాకు చాలా బాధగా అయింది, చాలా నిరసన అయిపోయింది. ఎవరు కూడా ముసలోళ్ళు అయితే భోజనాలు చేయకుండా నిన్నటి నుంచి బాధపడుతున్నారు. మాకు కళ్ళు కాని రావు, మా ఇంట్లో కొంతమంది కొడుకులు చూడరు, కొంతమంది మా బిడ్డలు చూడరు. మేము ఎలా పరిస్థితి అన్నమయ్య జిల్లాకి వెళ్ళాలంటే వాళ్ళ పాపమానికి మనకు ఒడిగట్టుకోకుండా, ముసలోళ్ళు బలి కాకుండా, వికలాంగులు బలి కాకుండా ప్లీజ్ రిక్వెస్ట్ కూటమి ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తానా, మీరు దయచేసి మా మండలాన్ని సిద్ధవాటాన్ని హెడ్ క్వార్టర్ కడప జిల్లాకు చేయండి. మాకు అన్నమయ్య జిల్లా అవసరం లేదు. ఇది పూర్వకాలం పెట్టిన రూల్స్, ఈ రోజు కాదు. ఇది జీవితంలో ముసలోళ్ళు ముసలోళ్ళ తరం, మా మామగారి తరం తరం ఉంది. జిల్లా అంటే కడప జిల్లా అంటే ఒక పేరు, ఆ బ్రాండ్ని తీసేసి మమ్మల్ని ఎక్కడో పెట్టద్దండి. దయ ఉంచి మీకు ప్లీజ్ రిక్వెస్ట్ హెల్ప్, మాకు హెల్పింగ్ చేయండి. మా వికలాంగులు బలి కాకూడదు, మా నాయకులు బలి కాకూడదు, మా ప్రజలు బలి కాకూడదు. మా మహిళలు ఉండారు, వృద్ధులు ఉండారు, భర్త లేని వాళ్ళు ఉండారు. ఎలాగైతారయ్యా? మహిళలు లేని మీరు లేరు. మహిళలు కూడా కాపాడండి, ప్రజలు కాపాడండి. ఒంటిమిట్ట సిద్ధవటము ప్లీజ్ రిక్వెస్ట్ హెల్పింగ్ చేయండి మాకు. మీ మీడియా మిత్రులు కూడా మీ హెల్పింగ్ మాకు ఎప్పుడూ ముఖ్యం అవసరం. ఎందుకంటే మీరుంటేనే మేము ఉండాము. ప్రతి ఒక్కరికి జగన్ సార్కి అయితే మీ, చంద్రబాబుకి అయితే మీ, లోకేష్కి అయితే మీ, పవన్ కళ్యాణ్కి అయితే మీ మీడియా ఉంటేనే ఈరోజు మీరుండారు. మీ ఆంధ్రజ్యోతి కానీ ఎవరైనా కూడా మాకు హెల్పింగ్ చేయాలి. మా మండలం సిద్ధవటం హెడ్ క్వార్టరు కడప జిల్లాలో కలపాలి. మా మండలము జేఎంజీ నుంచి ఐదు కిలోమీటర్లు, బాక్రాపేట నుంచి పది కిలోమీటర్లు, టక్కోలు లింగంపల్లి నుంచి జీరో అంటే వన్ కిలోమీటర్ కూడా లేదు. దయ ఉంచి పేదలను నోరు కట్టాకండి, మా మహిళలను ఇబ్బంది పెట్టాకండి. మా వికలాంగులుగా ప్రతి ఒక్కరు మా మండలంలో వైసీపీ, టీడీపీ, జనసేన, ఇంకా మిగతా పార్టీలు, బీజేపీ కాంచి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి. ఇది ఏ ప్రభుత్వమైనా మాకు న్యాయం జరగాలి. మీరు మంచి చేయాలంటే ఇటు చేయకూడదు చంద్రబాబు గారు, మాకు న్యాయం చేయండి. మీరేందయ్యా మమ్మల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో వేసినావంటే నీకు ఒక సీఎంగా మేము అడుగుతానాము, ఇది పద్ధతి కాదయ్యా. మా ప్రజలను కాపాడండి అయ్యా. రేపు ఈ ప్రజలు నీకు ఓటు వేయాలంటే ఏలు చూపించి ఓటు ఎట్లా వేస్తారయ్యా చెప్పండి. మమ్మల్ని ఎందుకు ఇన్నేళ్ల నుంచి మండలంలో ఉన్న వాళ్ళని అన్నమయ్య డిస్టిక్ ఎందుకు చేశారు? నియోజకవర్గం అంటే అది మామూలే అనుకుంటాం. జిల్లాలో తొంభై ఐదు కిలోమీటర్లు తీసుకుపోయి ఐదు కిలోమీటర్లు జీరో కిలోమీటర్లు తీసుకుపోయి ఎట్లా వేసినారయ్యా మీరు? ఆ రోజు విజయరామరాజు గారు ఖచ్చితంగా ఒంటిమిట్ట సిద్ధవటం ఉంటుందని మాట ఇచ్చారు, మీకు సీఎం గారు చెప్పారమ్మన్నారు. ఈరోజు మళ్ళీ మీరు ఎందుకు డిబేట్ చేస్తున్నారు? ఖచ్చితంగా ముప్పై రోజులు టైం ఇచ్చారు గడువ, కానీ నూటికి నూరు పర్సెంట్ మా మండలం సిద్ధవటం కడప జిల్లాలోనే ఉండాలి. ప్రాణాలు కూడా కోల్పోయేదానికి సిద్ధంగా ఉండారు. ముసలి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇది నిన్నటి నుంచి తెలిసినంత చాలా ఘోరంగా ఉంది మా బాధలు. మా బాధలు అర్థం చేసుకొని మీ మనసులు మీ ప్రభుత్వాలు ఉండారు, మా మనసులను అర్థం చేసుకొని వైసీపీ నాయకత్వాన్ని కాపాడండి, ప్రజలను కాపాడండి, ప్రతి ప్రభుత్వాన్ని కాపాడండి. మీరు సీఎంగా అయినందుకు ఇదన్నా మాకు న్యాయం చేయండి. ఆరు సూపర్ సిక్స్లు హామీలు చేయకపోయినా మా మండలాన్ని కాపాడండి. ప్రతి ఉంచి అర్థం చేసుకోండి. ఏమి ఇది ఒక్కటి రిక్వెస్ట్, అర్థం చేసుకొని మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకొని మీ కూటమి ప్రభుత్వం అందరూ కూడా ముందుకొచ్చి మాకు దయ ఉంచి న్యాయం చేయాలని ప్రతి ప్రభుత్వం కూడా మాకు ముందుకు రావాలని కోరుకుంటూ మా జెడ్పీటీసీ కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఇంకో సుబ్బారెడ్డి, సుబ్బరామరెడ్డి, మాకు వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున కూడా శ్రీనివాసులు రెడ్డి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ వందనాలు.
గట్టిగా చెప్పు.
నా పేరు ఉపాసి శ్రీకాంత్ రెడ్డి, సిద్ధవటం మండలం జెడ్పీటీసీ మెంబర్. సిద్ధవటం మండలం అనేది చాలా ప్రాచీన చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ కాలంలో సిద్ధవటం మండలం హెడ్ క్వార్టర్స్గా కడప జిల్లాకి పనిచేసినటువంటి ప్రాంతం. అంతేకాకుండా కడపకి చాలా కొద్ది అతి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతం సిద్ధవటం మండలం. ఇక్కడ చూసుకుంటే మనము ఆల్మోస్ట్ కడప కార్పొరేషన్లో కలుసుకో కలిపే వెసులుబాటు ఉన్నటువంటి ప్రాంతం సిద్ధవటం మండలం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులు కావచ్చు, విద్య విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్క సంఘాలు కూడా ఈరోజు కడప పైన ఆధారపడి పడి జీవించ జీవనం సాగించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అటు గత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పునర్ జిల్లాల పునర్విభజనలో భాగంగా ఆనాడు అన్నమయ్య జిల్లాను ప్రకటించి దానిలో కలిపాడు.
వాయిస్
ఇదే విధంగా మేము ఆ రోజు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ మెంబర్లంగా మేము ముందుకొచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి అప్పట్లో సిద్ధవటం మండలంలో వైసీపీ కడప జిల్లాలోనే ఉండేట్లుగా చేశాము. మళ్ళీ ఈరోజు నిన్నటువంటి జీవో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన అప్పటి నుంచి కూడా ఎంతోమంది ప్రాంత ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రాయచోటి అనేది మాకు ఎటువంటి కూడా సంబంధం లేని ప్రా ప్రాంతము. ఇక్కడి నుంచి వెళ్ళాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చి కలెక్టర్ విన వినతిపత్రం ఇవ్వాలన్నా, స్పందనలో అందరూ అర్జీ అర్జీ పెట్టుకోవాలన్నా కూడా డెబ్బై ఎనభై కిలోమీటర్లు వెళ్ళి రైతులు కానీ, విద్యార్థులు కానీ, వృద్ధులు కానీ వెళ్ళాలంటే చాలా కష్టమైన ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునఃసమీక్షించి సిద్ధవటం మండలాన్ని ఎంతో దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కడప జిల్లాలోకి ఉంచి అందరికీ ప్రజా ఇష్టం మేరకే మీకు ప్రజలు కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వం అంటబెట్టింది ప్రజలు ప్రజా ఇష్టంతోనే. అందువల్ల ప్రజా ఇష్టంతోనే మీరు కూడా సిద్ధవటం మండలాన్ని కడప జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాను.
సిద్ధవటం మండలం నుంచి ఒంటిమిట్ట మండలం నుంచి సిద్ధవటం ఒంటిమిట్ట మండలాన్ని కడప రెవెన్యూ డివిజన్లో కడప జిల్లాలోనే ఉంచాలని ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం జరపడం జరిగింది. ఇక్కడ చలమారెడ్డిపల్లె కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ఘాటు దిగితే గనక సిద్ధవటం మండలం అంటే జీరో కిలోమీటర్ సిద్ధవటం మండలంకు కడప కార్పొరేషన్కు. ఇట్లా తీసుకుంటే బాకరాపేట నుంచి జేఎంజే కాడికి వచ్చేసి కార్పొరేషన్ లిమిట్స్, ఆ పక్క నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు బాకరాపేట అంటే సిద్ధవటం మండలం. మరింత దగ్గరలో ఉంది సిద్ధవటం మండలం. గతంలో కూడా జిల్లాల పునర్విభజనలో అన్నమయ్య జిల్లాకు వేసినప్పుడు అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అభ్యర్థన మేరకు మమ్మల్ని కడపలోనే కలపడం జరిగింది. మరి ఇప్పుడుండే ఈ కూటమి ప్రభుత్వం ఈ రాజకీయ ఎత్తుగడలో ఏమో మాకైతే అర్థం కాలేదు.
మా మండలాల్లో రెండును అన్నమయ్య జిల్లాలో కలపడం మాకు బాధాకరం. కాబట్టి మా మండలాల్లో రెండు మండలాలను కడప జిల్లాలోనే ఉంచాలి. ఒకవేళ ఉంచని పక్షంలో వందలాది మందితో ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. ఇది ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. ఇది మొదలు మాత్రమే, స్టార్టింగ్ మాత్రమే. ఇంకా మొదలు పెట్టిన తర్వాత అంటే దీంతో స్పందిస్తే కనుక మాకు సంతోషమే. పార్టీలు, కులాలు, మతాలకు అన్నీ అతీతంగా మేము ఈ ఉద్యమం చేయదలుచుకున్నాం. కాబట్టి ఈ మా అభ్యర్థనను ఆలోచించి మా రెండు మండలాలను కడప జిల్లాలో ఉంచుతారని మేము కోరుకుంటున్నాం. నా పేరు బత్తల భక్తుడు. నేను వైఎస్ఆర్టీయూసీ రాజంపేట నియోజకవర్గ అధ్యక్షుడిని.
ఏమంటే ఈరోజు రాజకీయ లబ్ధి కోసం కూటమి ప్రభుత్వం ఈరోజు చేసేది ఏంటంటే, ఒకప్పుడు సిద్ధవటం పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల పన్నెండు వరకు కడప జిల్లా కేంద్రం, తర్వాత వచ్చేసి తాలూకా, ఆ అంతకుముందు వచ్చేసి ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్. అటువంటిది సిద్ధవటం ఒక చరిత్ర ఉంది. ఆ సిద్ధవటాన్ని పొద్దు కనీసం కడప జిల్లాలో ఉండకుండా రాయచోటి ఎనభై కిలోమీటర్లు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తారు తప్ప ఏది ఇంకోటి కాదు కూటమి ప్రభుత్వం. ఈ ఇంతకుముందు సజ్జల సార్ వచ్చినప్పుడు రాష్ట్ర సలహాదారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మేమే స్వయంగా కలిసి గెస్ట్ హౌస్లో కలిసి తర్వాత విజయవాడ విజయవాడలో కలిసి జగన్మోహన్తో మాట్లాడి మళ్ళీ తర్వాత ఇక్కడికే కడపలో కలిపెట్టి చేసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం రాజకీయం కోసం ఈరోజు ఇదంతా చేస్తుందని మా కానీ ఇంతటితో ఆగదండి. ఎనభై కిలోమీటర్లు అదే విద్యార్థులు చదువుకున్న వాళ్ళు రాజకీయ చదువుకున్న వాళ్ళు లోకల్ అవుతారు, అదే కడపలో చదువుకున్న వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. ఆపోతే జాబ్కి ఎలిజిబుల్ కావాలంటే ఇబ్బంది వస్తుంది. అది కూడా మేము వివరించి చెప్పినాం ఆ రోజు. అట్లా అది కూడా ఆ రోజు తర్వాత ఈ సిద్ధవటము ఒంటిమిట్ట రెండు కలిపి కడపలో కలపడం జరిగినది. ఇది కూడా కలిపినంత వరకు మేము ఈ పోరాటం చేస్తాం.